Vijayawada, అమరావతిలో అద్భుతమైన 3 BHK, 4 BHK apartments gated కమ్యూనిటీలో సంక్రాంతి స్పెషల్ ఆఫర్ కోసం కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
Welcome to icon politics. నేను హరిత. రాష్ట్ర మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ లో రాష్ట్రానికి కేటాయించిన బడ్జెట్ ఎంతవరకు సబబు అని అనుకుందాం. దానికి Chandrababu naidu గారు అయితే కొంతవరకు సంతోషంగానే కనపడినట్టు, అంటే ఆయనకి ఆహ్వానిస్తున్నామని చెప్పారు. మన TDP మంత్రులు కూడా దీన్ని స్వాగతిస్తున్నాం, అందరికీ ఆమోదయోగ్యంగానే ఉన్నట్టు ప్రకటించారు. అయితే దీన్ని మనం ఎలా చూడాలి, ఇది ఎంతవరకు మనకి సబబుగానే అనిపిస్తుంది అనే విషయాన్ని మన senior political analyst Appasani Rajesh గారు ఉన్నారు. ఆయన అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు రాష్ట్రానికి ప్రవేశపెట్టిన బడ్జెట్ లో పోలవరానికి, మరి విశాఖ ఉక్కు కర్మాగారానికి అని చెప్పి కొంత కొంత బడ్జెట్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మన రాష్ట్ర పరిస్థితికి ఆ బడ్జెట్ సరిపోతుందా సార్? ఇప్పుడు ఆల్రెడీ అప్పుల్లో ఉన్నాం మనం, ఇంకా డెవలప్ చేసిన చాలా ఉన్నాయి.
అంటే అంటే ఒకటేంటంటే మనం అప్పుల్లో ఉన్నాం కదా అని చెప్పని కేంద్ర ప్రభుత్వం మనకేమి ఆయాచితంగా బెయిల్అవుట్ ప్యాకేజ్ ఇవ్వదు. అంటే డైరెక్ట్ గా మన బడ్జెటరీ సపోర్ట్ కోసం గ్రాంట్స్ ఇవ్వడం సాధ్యం కాదు. ఏదో ఒక పర్టికులర్ హెడ్ నుంచి. ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వ బాధ్యత జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించున్నారు కాబట్టి ఆ ప్రాజెక్టుకి సంబంధించి నిర్మాణ బాధ్యతలు మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వమే కాబట్టి దానికి నిధులు కేటాయింపు జరుగుతుంది. అలాగే వివిధ డిపార్ట్మెంటల్ హెడ్స్ ఉంటాయి, లైక్ రైల్వేస్, హైవేస్, తర్వాత రూరల్ ఎలక్ట్రిఫికేషను, ఇటువంటి వాటికి హౌసింగు, ఇటువంటి కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాలలో మన రాష్ట్రానికి ఎక్కువగా కేటాయింపులు తీసుకోగలుగుతాం. ఇప్పుడు గత సంవత్సరం రాజధాని నిర్మాణం కోసం అని చెప్పని జూలై నెలలో ప్రవేశపెట్టబడ్డ, అంటే ఎన్నికల సంవత్సరం కాబట్టి ఎన్నికలకు ముందు కేంద్ర ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టింది, ఎన్నికల తర్వాత పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టారు. వాస్తవంగా జూలై నెలలో ప్రవేశపెట్టిన పూర్తి స్థాయి బడ్జెట్ అనేది 7 నెలల కాల పరిమితి కోసం ప్రవేశపెట్టబడ్డ బడ్జెట్ అది. ఆ బడ్జెట్ లో రాష్ట్ర రాజధాని నిర్మాణం కోసం, అలాగే కొప్పర్తి ఓర్వకల్ ఇండస్ట్రియల్ నోడ్స్ కోసం కూడా బడ్జెటరీ సపోర్ట్ ఇవ్వడం జరిగింది. మన అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కొత్తగా ఏర్పాటైన ప్రభుత్వం అమరావతి రాజధాని పనుల ప్రారంభానికి టెండర్లు పిలిచి ఆ ప్రాసెస్ ఎగ్జిక్యూషన్ ఇంకా ఇప్పటికీ స్టిల్ అండర్ ప్రాసెస్. అంటే ఆ 15,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి రుణం రూపాయన విడుదలైన నిధులు ఇప్పటికి ఇంకా ఒక్క రూపాయి కూడా మనం ఖర్చు పెట్టాల.
ఇప్పుడు దాన్ని వినియోగించుకునే ప్రాసెస్ లో ఉన్నాం మనం. ఇవి కంప్లీట్ చేసుకొని యూటిలైజేషన్ సర్టిఫికెట్లు కేంద్ర ప్రభుత్వానికి సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి మళ్ళీ నిధులు విడుదల జరుగుతుంది తప్ప, ముందు విడుదల చేసిన నిధులు అవి అకౌంట్ లో అట్లాగే పెండింగ్ ఉండగా మళ్ళీ నిధుల విడుదల సాధ్యం కాదు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే గత సంవత్సరం బడ్జెట్ లో రాష్ట్ర రాజధాని నిర్మాణం కోసం నిధులు కేటాయింపు జరిగింది, కానీ ఈ సంవత్సరం నిధులు కేటాయింపు జరగలేదు అని చెప్పని విమర్శలు ఎక్కుపెట్టే వాళ్ళు ఎక్కుపెడతా ఉన్నారు. కానీ వాస్తవరూపంగా గత సంవత్సరం విడుదల చేసిన నిధుల వినియోగం ప్రక్రియ ఇప్పుడు బిగిన్ అయింది. అవి పూర్తి కావడానికి ఈ ఆర్థిక సంవత్సరం మొత్తం టైం పడుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లోపుగా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి నెక్స్ట్ బడ్జెట్ లో మళ్ళీ రాజధాని నిర్మాణానికి మనం ఇంకొక విడత గ్రాంట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే ఇక్కడ రాష్ట్ర బడ్జెట్ అంటే కేంద్ర బడ్జెట్ లో రాష్ట్ర పేరు ప్రస్తావించడం ద్వారా గత బడ్జెట్ లో ఇది బీహారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకే పరిమితమైన బడ్జెట్ అని చెప్పని దేశంలోని మిగిలిన రాష్ట్రాలన్నీ విమర్శలు చేయడం జరిగింది. అలా అని చెప్పని దేశంలోని మిగిలిన రాష్ట్రాలకి కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి కేంద్ర ప్రాయోజిత పథకాలు కానీ, అలాగే బడ్జెట్ అంటే డివల్యూషన్ ఆఫ్ ఫండ్స్ అంటారు. అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి పన్నుల వాటా ప్రకారం రాష్ట్రానికి దక్కాల్సిన హక్కుగా రావాల్సిన ఫండ్స్ ఏ రాష్ట్రానికి దక్కకుండా ఉండాలా. మరి అవేవి బడ్జెట్ లో మెన్షన్ చేయలే. ఆఖరికి భారతీయ జనతా పార్టీ చేత పాలింపబడుతున్న రాష్ట్రాల ప్రస్తావన కూడా బడ్జెట్ లో మెన్షన్ చేయలే. అలాగే ఈ సంవత్సరం బడ్జెట్ లో కూడా ఒక్క బీహార్ కి సంబంధించిన అంశాలే ప్రస్తావనకు వచ్చినాయి. అలాగే పోలవరం జాతీయ ప్రాజెక్టుకి నిధులు కేటాయింపు జరిగింది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రతిపాదించబడ్డ 11,440 కోట్ల రూపాయల బెయిల్అవుట్ ప్యాకేజీకి సంబంధించిన మొదటి విడత నిధుల ప్రస్తావన బడ్జెట్ లో మెన్షన్ అయింది. అలాగే బడ్జెట్ తో సంబంధం లేకుండానే గత బడ్జెట్ తర్వాత ఈ మధ్యకాలం వరకు 70,000 కోట్ల రూపాయలు రైల్వేలకు సంబంధించి, అలాగే నేషనల్ హైవేలకు సంబంధించి కూడా కలుపుకొని ఓవరాల్ గా 1,20,000 1,30,000 కోట్ల రూపాయల మంజూరు మనకు దక్కాయి. కాబట్టి ఏంటంటే బడ్జెట్ లో మెన్షన్ అయిందా కాదనేది అప్రస్తుతం. మన ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మధ్య సుహృద్భావ వాతావరణం కొనసాగుతూ ఉంటే ఇవాళ రాజకీయంగా కూడా రెండు ప్రభుత్వాలు ఒకే కూటమికి సంబంధించిన ప్రభుత్వాలు అధికారంలో కొనసాగుతున్న నేపథ్యంలో, రాజకీయంగా ఇచ్చిపుచ్చుకునే దూరంలో సంబంధ బాంధవ్యాలు నిలుపుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా రాష్ట్రానికి సంబంధించిన అంశాలని కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో పరిగణలోకి తీసుకొని అంటే రాష్ట్ర అభివృద్ధి పట్ల కేంద్ర ప్రభుత్వం తన చిత్తశుద్ధిని ప్రకటిస్తూనే ఉంది. మన వాస్తవంగా రీసెంట్ గా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి ప్రకటించబడ్డ 11,440 కోట్లు కానీ, లేదు గత నవంబర్ లో ప్రకటించిన 1,600 కోట్ల రూపాయలు కానీ, అంటే వెరసి ఈ మధ్య ఒక 3 నెలల కాలంలోనే 13,000 కోట్ల రూపాయలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసమే కేటాయించడం జరిగింది. ఇవి కేంద్ర బడ్జెట్ లో గత సంవత్సరం ప్రతిపాదించిన ఫిగర్స్ కాదు. కాకుండా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న ఒక పబ్లిక్ సెక్టార్ సంస్థని ప్రైవేటైజేషన్ కాకుండా కాపాడాలి, నష్టాలు ఊబిలో కూరుకుపోతున్న ఒక సంస్థని ఆర్థికంగా బలోపేతం చేసి నష్టాల ఊబి నుంచి బయటపడేయాలనే ఒక లక్ష్యంతో 13,000 కోట్లు కేటాయింపులు చేశారనేది మన కళ్ళ ముందున్న వాస్తవమే కదా. కాబట్టి ఏంటంటే 100కి 100 పాళ్ళు బడ్జెట్ లో ప్రతిపాదించారా ప్రతిపాదించలేదు అనేది అప్రస్తుతం. బడ్జెట్ లో ప్రతిపాదించిన దాన్ని సద్వినియోగం చేసుకోలేని రాష్ట్రాలు ఉంటాయి. బడ్జెట్ లో ప్రతిపాదించుకున్న కేంద్ర ప్రభుత్వంతో లాబింగ్ చేసుకొని వీలైనంత ఎక్కువ గ్రాంట్లు తెచ్చుకొని ఆయా రంగాల్లో అభివృద్ధి సాధించుతున్న రాష్ట్రాలు ఉన్నాయి. కాబట్టి Chandrababu naidu గారు లాంటి సుదీర్ఘ పరిపాలన అనుభవం ఉన్న నాయకుడి వాళ్ళ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమికి దక్కిన 21 స్థానాల సంఖ్యాబలము ఇవాళ కేంద్ర ప్రభుత్వం అధికారంలో కొనసాగటానికి చాలా కీలకంగా ఉపయోగపడుతున్న నేపథ్యంలో 100కి 100 పాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పట్ల కేంద్ర ప్రభుత్వం కూడా అటు రాజకీయంగా కానీ అలాగే పార్లమెంటు ద్వారా విభజన జరిగిన రాష్ట్రం, పార్లమెంటుకి ఆ రాష్ట్రానికి అండగా ఉండాల్సిన బాధ్యత ఉంది అని గుర్తెరిగారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా ఒక దశాబ్ద కాలం తర్వాత అయినా సరే రాష్ట్ర సమస్యల పట్ల స్పందిస్తున్న తీరు 100కి 100 రూపాయలు ఆహ్వానించదగ్గదే.
రైట్ సార్, ఈ అంశం మీద ఇప్పటి వరకు కొంచెం కొంచెం క్లారిఫికేషన్ అంటే చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు మాట్లాడడంతో చాలా వరకు క్లియర్ అయింది సార్. Thank you sir. తిరిగి మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.